ప్రాణులు మృగాలకు పుట్టినిల్లైన ఉమ్మడి కర్నూలు జిల్లా నల్లమల అభయారణ్యంపై స్వార్థపరులు కన్నుపడింది. అరుదైన వన్యమృగమైన పెద్ద పులుల కోసం వేట సాగుతుంది. చాలా ఆలస్యంగా ఈ విషయాన్ని గుర్తించిన అటవీశాఖ అధికారులు ఇప్పుడు ఆపరేషన్ టైగర్ చేపట్టారు. అయితే మృగాల వేటను గుర్తించడంలో అధికారులు అలసత్వంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఆధ్యాత్మిక క్షేత్రాలతో పాటు ప్రకృతి ప్రసాదించిన వరం నల్లమల అటవీ ప్రాంతం కర్నూలు జిల్లా సొంతం. నల్లమల అడవుల్లో అరుదైన వన్యప్రాణులు ఉన్నాయి. సహజ సిద్ధమైన ఆవాసంగా ఉన్న నల్లమల పెద్ద పులులు, చిరుతల వృద్ధికి అన్ని విధాలా అనువైంది. అందుకే నల్లమల అడవుల పరిరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టాయి. ముఖ్యంగా పులులు, చిరుతల సంతతి పెంచే దిశగా ఈ అటవీ ప్రాంతంలో ఏర్పాట్లు చేశాయి. అయితే ప్రభుత్వాలు ఓ పక్క ఈ అటవీ ప్రాంతంపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న తరుణంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఓ విషయం చర్చనీయాంశంగా మారింది. నల్లమల అటవీ ప్రాంతంలో వేటగాళ్ల సంచారం సాగుతోంది. పులులను టార్గెట్గా చేసుకున్న వేటగాళ్లు వాటిని బంధించేందుకు ఉచ్చులు ఏర్పాటు చేశారు. ఇలా ఉచ్చులో చిక్కిన ఓ మేలురకం మగపులి ఎట్టకేలకు బయటపడింది. ఈ క్రమంలోనే దాని మెడకు బలమైన గాయమైంది. 2 ఏళ్ల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నల్లమల అటవీ ప్రాంతంలో పెద్ద పులుల వృద్ధి కోసం మేలుజాతి పెద్ద పులిని నల్లమలలో ప్రవేశపెట్టారు. సంతానోత్పత్తిలో కీలకంగా ఉన్న T90 పులి ద్వారా నల్లమల అడవుల్లో పులుల సంఖ్య పెరుగుతోంది. అయితే ఈ పులి గాయపడినట్టు గుర్తించారు అటవీ అధికారులు. ఈ పెద్ద పులి ద్వారా నల్లమలలో పులుల వృద్ధిలో మంచి ట్రాక్ కూడా ఉంది. తన టెరిటరీ దాటి అన్ని రేంజుల్లో స్వేచ్ఛగా సంచరించటం దీని ప్రత్యేకత. ఈ నేపథ్యంలోనే T90 పులి వేటగాళ్ల ఉచ్చులో చిక్కింది. తప్పించుకునే క్రమంలో దాని మెడకు బలమైన గాయమైంది.
అరుదైన వన్యప్రాణి అనేది ఈరోజు నల్లమలలో అంతరించిపోయే అవకాశం ఉంది. ఏదైతే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ప్రజా సంఘాలుగా ఏదైతే జిల్లా ఆఫీసర్లు ఈరోజు గిద్దలూరు తరిగిపోయింది, అవతల పక్కకి వెళ్ళిపోయింది, మాకు మా పరిధిలోకి రాదని చెప్పి తప్పించుకుంటూ తూతు మాత్రంగా తప్పించుకుంటున్నారు. కానీ ఏదైతే దాని సంరక్షణకు ఈరోజు కానీ ఏదైతే ఫారెస్ట్ అధికారులు కృషి చేయకపోవడము వాళ్ళ వల్లనే, ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే వేటగాళ్ళు అడవిలోకి రావడం జరుగుతూ ఉంది.
జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాలు పులుల కలయికకు అనువైన కాలం. ఇలాంటి సమయంలో వాటికి పూర్తి స్వేచ్ఛగా ఉండే నల్లమలలో ఎవరికీ ప్రవేశం లేకుండా నిషేధం విధిస్తారు. అయితే నల్లమల అటవీ ప్రాంతంలోని అన్ని రేంజుల్లో సంచరించే T90 పులి ఈ సమయంలో వేటగాళ్ల ఉచ్చులో చిక్కింది. నల్లమల అటవీ ప్రాంతంలో పులులు, చిరుతలతో పాటు ఇతర వన్యమృగాల కదలికలు కనిపెట్టడానికి అటవీ శాఖ అధికారులు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. వీటి ద్వారానే T90 పెద్ద పులి గాయపడిన విషయాన్ని గుర్తించారు. 2 ఏళ్ల క్రితం ఈ ఘటన జరగ్గా గాయం కారణంగా T90 పులిలో చురుకుదనం తగ్గినట్టు తెలుస్తోంది. ఈ విషయం ఆలస్యంగా గుర్తించిన అటవీశాఖ అధికారులు దానికి వైద్యం చేయటానికి రంగంలోకి దిగారు. గాయపడిన పులిని బంధించేందుకు అడవిలో గాలింపు మొదలుపెట్టారు. గత కొద్ది రోజులుగా అటవీ సిబ్బంది ఇదే పనిలో ఉండగా విషయం బయటికి తెలియకుండా జాగ్రత్త పడ్డారు. అయితే ఇప్పటి వరకు పులి చిక్కలేదు.
రకంగా జరిగిందనే విషయాన్ని ఇవాళ తెలుస్తా ఉంది. అసలు ఆ వేటగాళ్ళు ఎవరు, అసలు వాళ్ళు ఎవరు అనుమతి ఇచ్చారు, వాళ్ళకు సంబంధం అడవుల్లో సంబంధం ఏంటి, వాళ్ళకు అనుమతి ఇచ్చిన అటువంటి ఫారెస్ట్ అధికారులు వాళ్లకు ఏ రకంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు, అసలు ఆ పులికి ఏదైనా జరిగితే అక్కడ ఉన్నటువంటి స్థానిక రేంజర్ అయితేనేమి, డిఎఫ్ఓ అయితేనేమి, దీనికి ఎఫ్డి గారు ఇమీడియట్ గా దీనికి చర్యలు తీసుకోవాల్సింది తప్పదు. కంపల్సరిగా వాళ్లకు సస్పెండ్ చేసి వాళ్ళపైన శాఖపరమైన చర్యలు తీసుకోవాల్సింది.
పులి వేటగాళ్ల ఉచ్చులో పడి గాయం పాలైన విషయం తెలియడంతో నల్లమలలో ఏం జరుగుతుందనే చర్చ మొదలైంది. నిరంతరం నిఘా ఉంటే వేటగాళ్లు అడవిలోకి ఎలా వెళ్తున్నారు, ఉచ్చులు ఎలా వేస్తున్నారు, అటవీ సిబ్బంది ఏం చేస్తోంది అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఓ పులికి 2 ఏళ్ల క్రితం గాయమైతే అటవీ సిబ్బంది ఇప్పుడు మేలుకోవడమేంటి అని విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా నల్లమలలో వేటగాళ్ల ఆట కట్టించే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.